నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. Telanganaలో engineering ప్రక్రియ మొదలైంది. సిక్స్ నుంచి వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆల్రెడీ స్లాట్ బుకింగ్ ఉంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ నడుస్తుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా మీకు దగ్గర ఉన్న హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళేసి స్లాట్ బుకింగ్లో పెట్టుకుంటాం కాబట్టి టైంకి వెళ్ళేసి వెళ్ళేటప్పుడు మీ యొక్క certificates, hall ticket, rank కార్డుతో పాటు ఆధార్ కార్డు, మామూలుగా స్టడీ కండక్ట్స్, బోనఫైడ్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. విత్ టూ సెట్స్ జిరాక్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ ఎలా ఉండబోతున్న విషయం నుంచి just four to five minutes ఒక వీడియో తెలుసు. మొదటగా గతంతో పోలిస్తే సీట్లు పెరిగే అవసరం అవకాశం లేదు, రేట్లు పెరిగే అవకాశం లేదు. రేట్లు అనేది కోర్టుకు వెళ్తే కొంత పెరిగే అవకాశం, కొన్ని కాలేజీలు లిమిటెడ్ కాలేజీలు పెరిగే అవకాశం ఉంది. సో సబ్జెక్ట్ టు కరెక్షన్ ఆ టైంకి ఏది ఉన్నా కానీ హైకోర్టు కానీ సుప్రీంకోర్టుకి వెళ్తా తెలియదు. దాన్ని బట్టి ఆ రేట్లు వంతు దాన్ని బట్టి పే చేసుకోవచ్చు పేరెంట్స్. అది మిగతా అందరికీ ఎఫెక్ట్ ఏం పడుతుంది. ఓన్లీ బీసీ అండ్ ఓసీ పిల్లలు ఎవరైతే రియంబర్స్మెంట్ లో థర్టీ ఫైవ్ థౌసండ్ పే చేస్తారో వాళ్ళకే ఉంటుంది. రిమైనింగ్ అంతా గవర్నమెంట్ పే చేస్తుంది కాబట్టి వాళ్ళకేం ఇబ్బంది ఉండదు. రెండవ థింగ్ వచ్చేసి గతంలో ట్రెండ్స్ ఎలా ఉంటే ఒక వెయ్యి మంది అభ్యర్థుల్లో ఆరు వందల మంది సిఎస్సి తీసుకుంటే రెండు వందల మంది AIML తీసుకోవాలి, వంద మంది డాటా సైన్స్, ఇంకో వంద మంది రిమైనింగ్ IT EC select చేసుకునే వాళ్ళు. ఇప్పుడు ఆ ట్రెండ్ అనేది కంప్లీట్ గా చేంజ్ అయింది. వెయ్యి మందిలో ఎనిమిది వందల మంది AIML తీసుకుంటారు, మిగతా రెండు వందల మంది సిఎస్సి లేదా డాటా సైన్స్. సైబర్ సెక్యూరిటీ అనేది చాలా రేర్ గా అది కాలేజీలో చాలా వైండప్ చేశారు. మిగతా ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం కూడా లేదు. తర్వాత ఈ సంవత్సరం వచ్చేసరికి మీకు ఏం తేడా వస్తుందంటే గత పద దశాబ్ద కాలం నుంచి మన యొక్క కౌన్సిలింగ్ ప్రక్రియలో fifteen percent fifteen percent seats అనేవి ఆంధ్ర పిల్లలకి మనకు అలాట్ చేస్తున్నాము. వాళ్ళు వాళ్ళే తీసుకునే వాళ్ళు. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా అనేది ఎత్తివేయడం జరిగింది ఈ సంవత్సరం నుంచి. సో మొత్తం కంప్లీట్ గా తెలంగాణ పిల్లలకే ఆ సీట్స్ లభ్యమవుతున్నాయి. ఆ దానివల్ల కూడా కాస్త ఎక్కువ మంది అట్లీస్ట్ మూడు నుంచి నాలుగు వేల మందికి సీట్లు వచ్చే అవకాశం, మంచి కాలేజీలో సీట్లు వచ్చే అవకాశం తెలంగాణ పిల్లలు. రెండవది ఎందుకు సీట్లు ఎక్కువ అవకాశం చెప్తున్నా. రెండవది వచ్చేసి ఎవరైతే ఎంసెట్ ర్యాంకర్స్ ఉన్న పిల్లల్లో టాప్ ర్యాంకర్స్ లో అంటే ఆల్మోస్ట్ ట్వంటీ థౌసండ్ లోపు ఉన్న పిల్లల్లో ఆంధ్ర పిల్లలు వాటా పదిహేను నుంచి ఇరవై శాతంగా ఉంది. అంటే వాళ్ళు వాళ్ళు జస్ట్ వాళ్ళ అదృష్టం పరీక్షించడం కోసం ఎంసెట్ ఎగ్జామ్ రాస్తున్నారు, జస్ట్ చెక్ చేస్తున్నామని. సో వాళ్ళకి ర్యాంక్స్ వచ్చాయి, వాళ్ళు పార్టిసిపేట్ చేయరు కౌన్సిలింగ్. సో that మీకు ఒక మూడు నుంచి నాలుగు వేల మంది పిల్లలు కూడా ఆ ర్యాంకర్స్ పార్టిసిపేట్ చేయరు కాబట్టి ఆ సీట్స్ మన పిల్లలకి వస్తే మీ ర్యాంక్ అనేది ఇరవై అయితే తగ్గటం వల్ల పద్నాలుగు, పదిహేనుకు, పదహారుకు వస్తుంది. అంటే వాళ్ళు కాంపిటీషన్ లేరు కాబట్టి. మూడోది వచ్చేసి ఇరవై ర్యాంక్లో ఉన్న వాళ్ళు కూడా ముఖ్యంగా జేఈకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీకి వెళ్ళే పిల్లలు ఉంటారు. వాళ్ళు కూడా ఎంసెట్ రాస్తారు, వాళ్ళకి కూడా మంచి ర్యాంక్స్ వచ్చి ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎవరు ఈ స్టేట్ కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేసినా కానీ లాస్ట్ దాకా ఉన్నారు. ఆ సీట్స్ కూడా ఎప్సెట్ రాసిన పిల్లలకి వస్తాయి కాబట్టి ఈ మూడు సందర్భాలు కాకుండా నాలుగవది కూడా ఎంసెట్ రిజల్ట్ వచ్చి ఎప్సెట్ రిజల్ట్ వచ్చి ఆల్మోస్ట్ ఫార్టీ డేస్ కావాల్సి వస్తుంది. ఈ ఫార్టీ డేస్ లో కూడా కౌన్సిలింగ్ ప్రక్రియ డిలే అవుతుంది, కౌన్సిలింగ్ షెడ్యూల్ రాలేదు, ఫీజులు ఖరారు కాలేదు, ఏఐసిటి ఆ గుర్తింపు రాలేదు. ఈ కన్ఫ్యూజన్ వల్ల మంచి ర్యాంకర్స్ కూడా వివిధ యూనివర్సిటీస్కి వెళ్ళడం జరిగింది. మామూలుగా మీరు చూస్తూ ఉన్నారు, పర్టికులర్ మన దగ్గరే తొమ్మిది వేల సీట్లతో మల్లారెడ్డి గారు కావచ్చు, ఐదు నుంచి ఆరు వేల సీట్లు అయ్యే మన కేఎల్ యూనివర్సిటీ కావచ్చు, అనురాగ్ కావచ్చు, శ్రీనిధి యూనివర్సిటీ కావచ్చు, గీతం కావచ్చు, గురునానక్ కావచ్చు, చైతన్య యూనివర్సిటీ కావచ్చు. నెక్స్ట్ వేవ్ ఆల్మోస్ట్ మూడు నుంచి నాలుగు వేల సీట్లు తీసుకున్నారు. స్టన్స్టోన్ వాళ్ళు తీసుకున్నారు, తర్వాత లీఫ్ లీఫ్ స్టాక్ వాళ్ళు తీసుకున్నారు, ఇంటెలిపాత్, అంటే different different private university seat share చేసుకోవటం వల్ల మెరిట్ విద్యార్థులు కూడా తర్వాత టెక్ మహీంద్రా కావచ్చు, ఇలా చాలా యూనివర్సిటీస్, కావేరీ యూనివర్సిటీ కావచ్చు, ఎంఎన్ఆర్ యూనివర్సిటీ కావచ్చు, వీళ్ళు ఆల్మోస్ట్ ఎంతలైనా వీళ్ళు ఇరవై నుంచి ఇరవై ఇరవై నుంచి ఇరవై రెండు వేల పిల్లల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. మళ్ళీ నేను చెప్పేది ఓన్లీ తెలంగాణ వాటా. ఇది కాకుండా చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, గుజరాత్ పోయిన వాళ్ళు, మధ్యప్రదేశ్ పోయిన వాళ్ళు, తర్వాత ఢిల్లీ జీడీ గోయెంకా కూడా ఈసారి బాగా అడ్మిషన్ జరిగాయి, శారదా ఆగ్రా మస్తు అడ్మిషన్ జరిగాయి, మహారాష్ట్ర నాసిక్ చాలా మంది మూవ్ అయ్యారు, మార్వాడి మీకు తెలిసింది, ఆత్మీయ తెలిసింది. అట్లా ఆల్మోస్ట్ మార్కెట్ లో ఉన్న పిల్లలు ఫిఫ్టీ పర్సెంట్ రేసులు లేరు కంప్లీట్ గా. ఎవరైతే లాస్ట్ వరకు వెయిట్ చేస్తారో వాళ్ళందరికీ మంచి కాలేజ్ సీట్ వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా పార్టిసిపేట్ చేయండి, ఆప్షన్స్ సరిగా ఎంచుకోండి. ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ TELANGANA VIDYA SAMITI మీకోసం ఉంటుంది. ఆప్షన్స్ పెట్టుకుని ఎటువంటి కన్ఫ్యూజన్ ఉంటే మన ఆఫీస్ దిల్సుఖ్నగర్లో ఉంది, లేదా మీ డీటెయిల్స్ ఇస్తే మన సిబ్బంది ఆప్షన్స్ పెడతారు. ఈసారి అదృష్టం కొద్దీ మీకు మార్క్ రిజల్ట్ అంటే రిజల్ట్ ముందే మీకు ఏ కాలేజ్ సీట్ వస్తుంది, ఏ బ్రాంచ్ వస్తుంది తెలుస్తుంది. అప్పుడు చేంజ్ చేసుకుని టూ డేట్స్ టైం ఇచ్చారు. First phase, second phase, third phase, మళ్ళీ మనం ర్యాంక్ ని బట్టి థర్డ్ ఫేజ్ తర్వాత కూడా ఇంటర్నల్ సైడింగ్ కూడా మంచి మంచి కోర్స్ పొందే అవకాశం ఉంది. ఇవన్నీ కాకుండా స్పాట్ అడ్మిషన్స్ అనేవి ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మంచి కాలేజీలో మంచి సీట్ కొట్టే అవకాశం మిస్ కావద్దు. ఎటువంటి సలహాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించి మా నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. Thanks for watching. ఈ విషయాన్ని అందరికి షేర్ చేయండి.